దోస్తులు దోస్తులు నేను మళ్ళీ వచ్చిన ఇప్పుడు ముచ్చట పట్టుకొచ్చిన చూడురి. ఏముండదు కదా పునంల పాండే కదా, పూనం పాండే అంటారు చూడురి. ఆమె మంచి అందంగా ఉంటది, సన్న ఉంటది పిల్ల. ఈ పిల్లకు ఒకటి బాగా తెలుసు అబ్బా, ఏంటంటే అది మనం ఉండం కదా మంచిగా కుర్రకారులం, మనకి ఏడు ఎట్లా పుట్టామో ఈమెకు బాగా తెలుసు. జాన బట్టలు వేసేవాటే వేసేవాటే చూపేటవాటే, ఇంకా మనకి ఏడు పుట్టకుండా ఉంటుంది. ఈ ఏడు పుట్టేమో నేను చెప్తున్నా ఎవరు చెప్పకూరి, పునంల పాండేకి తెలిసినట్టు ఏ పాండేకి తెలియదు తెలుసురా ఈ విషయం మీకు? ఈమె సినిమాలలో చూపుడు తక్కువ, బయట చూపుడే ఎక్కువ. ఎందుకంటే ఎక్కువ సినిమాలు తీయదు కదా, ఇంకా బయట సోషల్ మీడియాలో ఎక్కువ ఉంటది ఇక ఈమె. ఇంకా అందరి నోట్లలో మన నోట్లలో నానానికే ఇంకా ఏదో పని చేస్తారు, అరే పునముల పాండే గట్ల చేసింది, పునముల పాండే గిట్ల చేసింది అని మనం అనుకోనికే. ఇంకా ఏం న్యూస్లు ఉండవు కదా. ఉన్నప్పుడు ఏం చేస్తుంది అంటే జానడేసే బట్టలు బెత్తడేస్తుంది. ఇక బెత్తడేసే వరకు మనకేమైతే ఓ అమ్మో పునముల పాండే బెత్తడేసింది రా బట్టలు అని మన అందరం చెప్పుకుంటాం. ఇంకా అట్లా ఆమెకు ఏమంటే జర ప్రచారం వస్తున్నది అన్నట్టు. ఇంకా ఆమెకు అదే సోకం, మరి ఇక ఆమెకే తెలవాలి. ఇంకా ఈ జానడ్ బెత్తడి బట్టలు వేసినాక ఊకుంటారా ఈమె? ఇంకా అదే ఆ కంపిసుకుంటారు ట్విట్టర్ ఉంటది కదా, దాన్ని ఇంకా నడుస్తారంట చూడు, పాలోయాలంటారు పాలోయాలు. ఓయమ్మో ఈమె ఇంకా నడిచిన తక్కువ లేరయ్యా. ఇక ఈమె ఇంకా ఫోటోలే కాదు, ఇంకా ఫోటోలు పెట్టకుండా మళ్ళీ రాస్తారు కదా కింద, దానిని ఏమంటారు అయ్యా గదే పోస్టింగులు అంట, పోస్టింగులు అది పెడుతుంది. ఇంకా ఈమె ఇంకా పోస్టింగ్లు పెడుతుంది కదా, అందులో పోస్టింగ్లో ఇంకా ఈమె ఒకటి నూకింది. అదేంటంటే ప్లాస్టిక్ వాడొద్దు ప్లాస్టిక్ వాడొద్దు అంటారు కదా అందరూ, అందులో ఈ కండోమ్ కూడా చేసుర్రి మంచిగా ఉంటది అని చెప్తున్నది ఈమె. ఇంకా ఊకే కూర్చునేది ఊకే కూర్చోక జానడ పెద్దల బట్టలు వేసుకొని ఊకే ఉండకనంట. మళ్ళీ గండ్లకు పోయి గెలికింది చూడు ఇక. కానీ పునమమ్మ పాండే ఉండదు కదా, చదివింది ఎంతనో కానీ ఈ రబ్బర్కు దానికి తేడా తెలియదా ప్లాస్టిక్ కు? ఇంకా ఊకుంటారా మన అన్నలు? టిట్టలో యాసుడు వేసుకోరు. నువ్వు జానడ్ బెత్తలు బట్టలు ఎనికనే చదివినావు కానీ గా కండోమ్కు ప్లాస్టిక్ రబ్బర్ అనేది ఫస్ట్ తెలుసుకో అని అన్నారు. ఇక అన్నాక ఈమె ఊకుంటుందా? ఇంకా మళ్ళీ ఇంకో అన్న ఉంటాడు కదా, నీ దగ్గర అయితే చాలా ప్లాస్టిక్ ఉన్నది అని అన్నాడు ఆయన. ఇంకా ఎందుకన్నాడు మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, ఇది బయటికి చేస్తే కూడా బాగుండదు. మరి ఇంకా ఆ ప్లాస్టిక్ మొత్తం తీసుకొని బయట వేసా అని అంటారు వీళ్ళేమో. ఇంకా గిట్లనే మనుషుల కోపం లేసేటట్టు ఇంకా మాట్లాడుతుంది కదా, మాట్లాడిన ఎమ్మడి ఇంకేం చేస్తారంటే యో ఇక మనం ఇక తిట్ల మీద తిట్లు పెట్టే వరకు ఆమెకి ఇంకా పానం గుల్ల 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 అని ఓడి పెడితే ఇంకా మనం ఇట్లా పెట్టే వరకు ఇంకా ఆమె చల్లగా అయ్యేటట్టున్నది. ఇక సరే దోస్తులు, ఇక నేను ఉంటా, పొద్దుగా లైక్ వచ్చే ఇంటికన్నా పోయేస్తా ఇక. మరి దోస్తులు నేను చెప్తున్నా చూడు, ఫస్టే నాకు ఎప్పటికప్పుడు మీ ఇస్తుండే సినిమా ముచ్చట్లు మీరు తీసుకొచ్చి ఇస్తూనే ఉంటా. మీరు ఎప్పటికప్పుడు మీరు కూడా వినాలంటే ఈ ఛానల్కి ఏముంటుందంట కదా సబ్స్క్రైబ్, దాన్ని చేసుకోరి. చేసుకుని ఎంబడ కింద గంట బెల్ ఉండదు కదా, దాన్ని వేసి నొక్కు నొక్కిరనుకో, నేను ఇక్కడ కూర్చొని ఎప్పటికప్పుడు చెప్పేటివన్నీ మీరు ఇంట్లో కూర్చొని వినవచ్చు, సరేనా? అది ఒకసారి నొక్కిరి. బాయ్ దోస్తులు, మరి పోయి.
Please subscribe Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V, like, share and comment.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.